వైసీపీ అధినేత తన బాబాయ్ హత్యకి గొడ్డలిపోటు పొడిచారని, ఇప్పుడు వెన్నుపోటు దినం నిర్వహించడం విడ్డూరంగా ఉందని మాజీ ఎంపీ సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. మంగళవారం నాయుడుపేట పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినం అంటానికి నీకు సిగ్గులేదా అంటూ వైఎస్ జగన్ను ఆయన సూటిగా ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman seven eight six Rafi, Ojili మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుజ్జలపూడి విజయ్, పెళ్లకూరు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చెంచు కృష్ణయ్య, ఓజిలి మండలం ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు ముసులూరు శ్రీనివాసులు, అవధానం సుధీర్ రెడ్డి, పెసల గంగాప్రసాద్, పెళ్లకూరు తెలుగుదేశం పార్టీ నాయకులు మురళీరెడ్డి, రాజేష్, దార్ల రాజేంద్ర, పోలేరమ్మ సుబ్బారావు, మస్తాన్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో ఎదురు చూశారు. ఆయన ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం యొక్క రూపురేఖలు మారుస్తాడు, మా భవిష్యత్తులో బాగుపడతాయి. ముఖ్యంగా ఎస్సీలు, ఈ రాష్ట్రంలో ఉండే ఎస్సీలు మనకు మెరుగైన వసతులు కల్పిస్తాడు అని రాష్ట్రంలో ఉన్న ఎస్సీలంతా ఆయన బాసటగా నిలబడ్డారు. రెండు వేల పంతొమ్మిది ఎస్సీలకి వెన్నుపోటు పొడిచి సుమారు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు దారి మళ్లించారు. అదేవిధంగా బీసీ కార్పొరేషన్లో యాభై ఆరు బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక్క కార్పొరేషన్కైనా ఎర్ర యాగానికి పైసా కూడా ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు వెన్నుపోటు పొడిచారు. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎస్సీల మీద ఎక్కువ దాడులు ఏ ప్రభుత్వంలో జరిగాయంటే అది వైసీపీ ప్రభుత్వంలో. డాక్టర్ సుధాకర్ కాడి నుంచి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేయడం, శిరోమండనం చేయడం, అక్రమంగా కేసులు పెట్టడం, మరి కోడికత్తి కేసుని శ్రీనివాసులు వాడు అందరూ కూడా ఎవరు ఆయన బాటలు అది జరిగిందంటే, దుర్మార్గం జరిగిందంటే అందరూ ఎస్సీలకే జరిగింది. ఇంతమందిని, ఇన్ని కులాలను వెన్నుపోటు పొడిచిన చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి మా ప్రభుత్వం వచ్చి చంద్రబాబు గారి నాయకత్వంలో సంవత్సరం కూడా అయింది.
ఒక పరిపాలనా దక్షుడు. ఈరోజు ప్రపంచంలో కానీ లేదంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా రెండు వేల నలభై ఏడు విజన్ ఫార్టీ సెవెన్ అని పెట్టి ప్రధానమంత్రిని కూడా ఒప్పించి మెప్పించి భవిష్యత్తులో ఇది ఒక ప్రణాళిక ఉండాలి మనకు, భవిష్యత్తు అభివృద్ధి కోసం, భారతదేశ ప్రజల అభివృద్ధి కోసం మనం ఒక ప్రణాళికబద్ధంగా పోవాలంటే సాక్షాత్తు ప్రధానమంత్రి గారు అంగీకరించారు. మరి అంతేకాదు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, వైఎస్ వివేకానంద రెడ్డి సీమ కూడా అపకారం తలపెట్టే మనిషి కాదు. సీమ కనపడ్డా కూడా పక్కకు పొమ్మని చెప్పి ఎప్పుడో ఎప్పుడో చూస్తాడే కానీ అది పుట్టినా కానీ దాన్ని చంపే పరిస్థితి ఆయన కాదు. అలాంటి వ్యక్తిని దుర్మార్గంగా చంపితే గుండెపోటు అని మరి ఇది ఎన్నుపోటు కాదా అని నీ కనతండ్రిని చంపించింది. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎన్ని కోట్ల అభివృద్ధి అప్పులు తెచ్చారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఏ రాష్ట్రంలో కూడా పది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చిన దాఖలాలు. అభివృద్ధి ఏమన్నా జరిగిందా అంటే గుంటల మైన్ రోడ్లన్నీ ఏ ఎస్సీ కార్పొరేషన్ నుంచి కానీ బీసీ కార్పొరేషన్ నుంచి కానీ ఒక్క రూపాయి లోన్ ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో సూపర్ సిక్స్ పేరిట మరి పది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు మన దేశంలో ఈ రోజు టంచన్గా ఒకటో తారీఖున ఈ రాష్ట్రంలో ఉన్న అరవై నాలుగు లక్షల మంది ఈ పెన్షన్దారులకి పెన్షన్గా ఒకటో తారీఖు నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. మరి రెండు వేలు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఇస్తుంటే ఐదు సంవత్సరాలకి మూడు వేలు చేశారు. ఆ లబ్ధిదారులు కూడా వెనుపోటే. చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగా తెలియజేశారు, ఈ రాష్ట్రంలో మీరు ఆశీర్వదించి నన్ను ముఖ్యమంత్రి చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి తెలియజేశారు. మరి ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి ఏప్రిల్ మే రెండు మాసాలు కలిపి ఒకేసారి జూన్లో ఇచ్చారు. మరి అదేవిధంగా డిఎస్సి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే నారా లోకేష్ బాబు గారు హామీ ఇచ్చారు, డిఎస్సి మనం మొట్టమొదటిసారి తీసుకుంటాము, రేపు ఐదో తారీఖులో ఎగ్జామినేషన్ కూడా జరగబోతుంది. మరి అదేవిధంగా అమ్మఒడి స్కూళ్ళు పెట్టేలేకే మేము అమ్మఒడి ఇస్తామని చెప్పి కూడా తెలియజేశారు. రేపు పన్నెండో తారీఖులోగా అమ్మఒడి కార్యక్రమాన్ని కూడా అమలు జరుగుతుంది.
తల్లికి వందనం, తల్లికి వందనం. మరి అదేవిధంగా బస్సు డేటు కూడా ఇచ్చేశాడు. ఉచిత బస్సు ప్రయాణం ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదు నుంచి కూడా డేట్ ఇచ్చారు. క్యాలెండర్ ఇచ్చేశారు. ఈ క్యాలెండర్ ప్రకారం మేము ఎన్ని బాధలు ఉన్నా కానీ, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మేము చేస్తామని చెప్పారు. మరి ఎక్కడండి వెన్నుపోటు? ఎందుకు ఈ విధమైన ప్రజలు తప్పుదోవ పట్టించి జగన్మోహన్ రెడ్డి పొడిచిన ఎన్నుపోటు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా పొడవలేదు. మరి అదేవిధంగా తల్లి ఎంతో గారాబంగా పెంచుతుంది. మరి అదేవిధంగా ఆమె తన చెల్లెలు షర్మిలమ్మ ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో పాదయాత్ర చేసింది ఆయన కోసం, ఆయన పార్టీ కోసం, ఆయన గెలుపు కోసం. అలాంటి చెల్లిని తల్లిని ఇద్దరికీ వెన్నుపోటు పొడిచారు. ఈ వెన్నుపోటు చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కానీ చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటిది లేదు. వరకు ప్రజలకు ఇచ్చిన మాటని ఎన్ని కష్టాలైనా పడి ఆ మాట ప్రకారం చేస్తున్నాడే కానీ మాట తప్పని మనిషి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే పార్టీలో అది చంద్రబాబు నాయుడు గారు మాత్రం ముందుకు వస్తారు. మరి ఏదేమైనా రేపు ఐదో తారీఖు నాలుగో తారీఖున తలపెట్టే ఈ వెన్నుపోటు కార్యక్రమాన్ని స్పాంటేనియస్గా వాలంటరీగా వాళ్ళే రద్దు చేసుకోవడం బాగుంటుంది. జనం నవ్వుతారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఒక్క సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే అన్ని హామీలన్నీ అమలు పరచాలని చెప్పి డిమాండ్ చేయడం, వెన్నుపోటు పొడిచారని చెప్పి ప్రజలకు తెలియజేయడం ఏమంత మంచి పద్ధతి కాదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలా. మరి ఈరోజు ఒక గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారని చెప్పని పోలీసులు వాళ్ళ లాక్కులు ఎళ్ళకాడి నుంచి తీసుకొచ్చి రోడ్డు మీద కొట్టారని దానికి ఆయన పరామర్శించడం. మరి డాక్టర్ సుధాకర్ని కాళ్ళు చేతులు వెనక్కి కట్టేసి మాస్క్ అడిగిన దానికి మరి ఆయన నిర్దాక్షిణ్యంగా గుర్తించారు. ఆ రోజు ఎక్కడ పోయింది? ఒక డాక్టర్గా పనిచేస్తూ, అయ్యా కరోనా ఉంది, మాకు భార్య బిడ్డలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది, మేము చనిపోతే మాకు మాస్కులు ఇవ్వండి అని చెప్పి అడిగితే నిర్దాక్షిణ్యంగా కొట్టించి అతన్ని మంచివాడుగా చేసి చివరికి చనిపోయేదాకా ఆయన అరెస్ట్ చేశారే. మరి ఇది ఆ రోజు ఎందుకు పరామర్శించారు? మరి అదేవిధంగా మీ ఎమ్మెల్సీ అచ్యుతరావు మరి సుబ్రహ్మణ్యం తీసుకుని చంపి డోర్ డెలివరీ చేస్తే ఆ రోజు ఆ కుటుంబాన్ని పరామర్శించారు. ఎన్ని చేసావు, ఎన్ని ఎన్ని కోట్లు? మరి అందుకే ఎన్ని కోట్లు దారులు ఎవరైనా ఉన్నా అంటే రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మరి రేపు చేసే ఈ ధర్నా ప్రజలు హర్షించరు, ప్రజా మద్దతు కోల్పోతుందని తప్పకుండా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అత్యధిక సీట్లు ఇచ్చారు. ఇలాంటి చేష్టలు చేసే పదకొండు సీట్లు వచ్చినాయి. రేపు ఇంకా సింగిల్ డిజిట్ అయిపోతాయి ఈసారి ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడన్నా ఏదో ఒక ఒక డిజిట్ వచ్చినా రెండు డిజిట్లు వచ్చిన పదకొండు వచ్చినాయి. ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీని అడ్డుకునే పార్టీ లేదు. మరి వైసీపీ మాత్రం తప్పకుండా సింగిల్ డిజిట్ వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసిన ఏ పార్టీ కూడా మనుగడ చెందదు. మరి ఈరోజు ప్రజాహితంలోని అన్ని కార్యక్రమాలు అమలుపరుస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ప్రజల మద్దతు ఉంటుందని చెప్పి నేను
రాజధానిని కానీ అదేవిధంగా పోలవరాన్ని కానీ అసలు పట్టించుకోకుండా గత ఐదు సంవత్సరాలు రైతాంగాన్ని కానీ రాష్ట్రాన్ని లేని రాష్ట్రంగా తీసుకొచ్చి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక వనరులన్నీ కూడా విధ్వంసం చేసినటువంటి వ్యక్తి. ఇసుక కావచ్చు, రెడ్ శాండిల్ కావచ్చు, ఇంకా లిక్కర్ అయితే చీప్ లిక్కర్ తాగించి ఎంతో మంది జీవితాలను, కుటుంబాల్ని నాశనం చేసినటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వం. ఈరోజు కూడా చాలా మంది ఆ ఆ పర్యవసానాలు అనుభవిస్తున్నటువంటి ఈ సందర్భంలో మంచి ప్రభుత్వం వచ్చి సంక్షేమాన్ని, అభివృద్ధిని అన్ని విధాలా ముందుకు తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి గారు కానీ ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని మళ్ళా ప్రగతి పథంలో తీసుకొచ్చే దానికోసం ఎంతో ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భంలో మంచి జరుగుతుంటే హర్షించాలా, సపోర్ట్ చేయాలా, ప్రతిపక్షంగా ప్రతిపక్షంగా ఉంటే దానికి వాడు ఏమైనా రాష్ట్రాన్ని డెవలప్ చేసేదానికి సలహాలు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు ఈరోజు కూడా ఒక సైకోల మాదిరి రాష్ట్రంలో పడి రాష్ట్రంలో మళ్ళా అధోగతి పాలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో మళ్ళా అబద్ధాలన్నీ ప్రచారం చేసి రేపు విద్రోహ దినం అనేది పాటించడం చాలా దురదృష్టం. కాకపోతే ఇంకొకటి చెప్తున్నారు, సూపర్ సిక్స్ అని చెప్పారు, అవన్నీ కూడా నెరవేర్చలేదని చెప్పేది ఆయన చెప్తున్నటువంటి ఒక మాట. అందులో కూడా ఇప్పుడు మనం అందరికీ తెలుసు, దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ ప్రభుత్వాన్ని దివాలా తీసినటువంటి పరిస్థితుల్లో మళ్ళా అప్పు పుట్టినటువంటి పరిస్థితి. రెండోది ఏంటంటే నిలబెడితే జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఏది కూడా సక్రంగా జరిగినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు నడిపిస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు మళ్ళా ప్రగతి పదంలో అన్ని బడుగు బలహీన వర్గాలకు కానీ రాష్ట్రంలో అన్ని విధాల సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ముప్పై ఆగస్టు నుంచి కూడా చాలా వరకు దాదాపు నైంటీ పర్సెంట్ పథకాలు మనం అమలు చేసే పరిస్థితికి పోతున్నాం. ఇంకా ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే ఉద్యోగ అవకాశాలు కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఇప్పుడు డిఎస్సి ప్రకటించారు. ఎన్నో ఇండస్ట్రీస్ లాస్ట్ టైం వస్తే గత ప్రభుత్వంలో ఒక్కరు కూడా ఈ ప్రభుత్వంలో ముందుకు రాక, ఈ ప్రభుత్వం వాళ్ళకి సహాయ సహకారాలు అందించక వచ్చిన వాళ్ళు కూడా తరిమేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి, ఎంతమందికో ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలను కూడా ముందుకు తీసుకోవాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు పీపో అంటే పబ్లిక్ ప్రైవేట్ వీళ్ళ.